కాదు. ఎస్,
ఎట్లా అన్నా పెట్టు.
హోమ్ ట్రీట్మెంట్ ఇలా ఉంటుంది.
ఇది బట్టి గిట్లా అయింది తింటావా, రేపు తింటావా? రేపు అయితే రొచ్చు అవుతుంది.
పిసకాల అవుతుంది మెత్తగా, కింద గట్టిగా ఉన్నట్టుంది. పెట్టేయి, రేపు తిందాం. మన ఛానల్లో చాలా చాలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి. కానీ మా పుట్టింట్లో అసలు ఎలా ఉంటా అనే వీడియో మాత్రం ఇదే ఫస్ట్ అనమాట. హాయ్ అండి, welcome back to Vardhil ideas. ఎప్పుడు అనుకుంటా షూట్ చేద్దామని, కానీ హోమ్ ట్రీట్మెంట్ చాలా స్వీట్గా ఉంటుంది. ఎన్ని ఇల్లు తిరిగినా ఎక్కడికి వెళ్ళినా మమ్మీ వాళ్ళ ఇల్లు అనేది ఒక ఎమోషనల్ అనమాట నాకు. మా ఇంట్లోనే బాగున్నా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అదొక చిల్ మోడ్. అడగంగానే అన్నీ వచ్చేస్తాయి, అడగక ముందుకే అన్నీ వచ్చేస్తాయి. బేసిక్గా వేడి వేడి వస్తాయి. సో మన కోసం ఇద్దరు ఎప్పుడూ కష్టపడి నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అని వంద మంది ఇంట్లో ఉన్నట్టు హడావిడి చేసే ఏకైక ఇల్లు పుట్టిల్లు. నిజమే కదా, ప్రతిసారి ఎందుకు పుట్టింట్లో వీడియో రాదు అనేది ఈ వీడియో చూసుకున్నాక నాకు అర్థమైంది. అమ్మ వాళ్ళ ఇల్లు అంటే ఆబ్వియస్లీ ఏమీ ఉండదు, మనం చిల్ అవ్వడం, మనకి టైం టు టైం మనం పడుకున్న బెడ్ దగ్గరనే బెడ్ కాఫీ నుంచి అన్నీ రావడము, మనం నచ్చినట్టే ఉంటాయి. ఈవెన్ పప్పులో ఎల్లిపాయలు వేయాలా లేదా అనేది కూడా మనం దగ్గర నుంచే ఆర్డర్ పాస్ అయిన తర్వాతనే వస్తుంది కాబట్టి చాలా ఫేవరెట్ అనిపిస్తుంది. తీయడానికి అసలు కంటెంట్ ఏమీ ఉండదు. ఇంకోటి నాకు తెలిసి ఇంత ఫుడ్ ఇట్లా ఫ్రీక్వెంట్గా చూయించేసేది కూడా ఇది అమ్మ వాళ్ళ ఇంట్లోనే పాసిబిలిటీ అనిపిస్తుంది. ఎన్ని కష్టాలు మనం ఆ ఇంట్లోనే పడొచ్చినా, ఎన్ని ఇబ్బందుల్ని ఎన్ని ఇరుకుల్ని మనం ఆ ఇంట్లో చూసినా, ఓవరాల్గా ఎక్కడ ప్రశాంతంగా ఉంటుంది అంటే అది ఓన్లీ మమ్మీ వాళ్ళ ఇంట్లోనే ప్రశాంతంగా ఉంటుంది. సో మన చుట్టూ మన అమ్మ మన నాన్న మనల్ని ఎప్పుడు ప్యాంపర్ చేస్తూ మనకి వన్ బై వన్ ఫుడ్ పెడుతూ బాగా ఫీడ్ చేస్తూ ఉంటారు. మనము ఏం కష్టపడకుండా, మనము ఏమి ఎఫర్ట్స్ పెట్టకుండా మన ప్లేట్లోకి ఫుడ్ వస్తుంది, తినగానే రెస్ట్ వస్తుంది. అదొక స్వర్గం లాగా అనిపిస్తుంది. అక్కడ డబ్బులు ఉన్నాయా లేదా అని కాదు, మనకి నెక్స్ట్ ఏంటి అనేది కాదు, కానీ ఒక అమ్మాయికి ఒక మదర్స్ హౌస్ అనేది అదొక ఎమోషన్ అనమాట. అందులో నేను పుట్టిల్లు అనగానే నాకు ఒక వీక్ మూమెంట్. నాకు అసలు ఖచ్చితంగా నేను మంత్లీ వన్స్ వెళ్ళకుండా ఉండలేని హౌస్ అనమాట. సమ్మర్ ట్రిప్స్లో భాగంగా ఇప్పుడు నేను మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్న ఫోర్ డేస్ ఉండి రావాలనుకున్నది కాస్త తెలియకుండానే రేపు వెళ్దాం రేపు వెళ్దాం అని ఫిఫ్టీన్ డేస్ ఉండగలిగిన. వచ్చేటప్పుడు కూడా నాకు బాధ బాధ అవుతుంటుంది అంత అనమాట. ఈ వీడియో చూసి మా వాళ్ళు అంతా తిడతారు, ఏ నువ్వు మీ ఇంట్లో అంత కష్టపడుతున్నావని. మన ఇల్లు ఎంత బాగున్నా మన ఇల్లు కంటే ఒక మెట్టు ఎక్కువ బాగుండేదే అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. ఇక్కడ ఏం జరుగుతుందంటే నేను ఫిష్ అస్సలు తినను. మా vardhil పెద్దది ఫైవ్ కేజెస్ ఫిష్, పెద్ద ఫిష్ కావాలి, అదే కొనుక్కొద్దాం పద తాతయ్య అని తీసుకెళ్ళి మళ్ళీ అక్కడికి వెళ్ళగానే ప్రాన్స్ చూసి డిసిషన్ చేంజ్ చేసుకొని చిన్న చిన్న ఫిష్కి టెంప్ట్ అయ్యి వచ్చిండు. యాక్చువల్గా ఈరోజు మెను వీడిని బట్టి సాగుతుందనమాట. వీడు ఏది అడిగితే అదే. చూసారా, ప్రాన్స్ తెచ్చి అవి క్లీన్ చేసి వాటికి మసాలా అంతా ప్రిపేర్ చేసి మా నాన్న జస్ట్ ఫ్రై చేసుకొని తినండి అని బయటికి వెళ్ళి వచ్చాడు. వాడి ఇష్టానుసారంగా నడిచింది అది. ఇంకా మేము ఇప్పుడు హ్యాపీగా ప్రాన్స్ కర్రీ అయితే తినేస్తున్నాము. ఇదే ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ చూసారా, ఓన్లీ పుట్టింట్లో సాధ్యమయ్యేది ఏంటంటే మనం ఎక్కడికన్నా బయటికి వెళ్తున్నా మన అమ్మ మన పొట్టని ఫిల్ చేసి తీసుకెళ్తుంది. ఇంత పెద్దగా అయినా నన్ను కూడా ఏదన్నా తినేసి వెళ్దామని ఎప్పుడైనా మా అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి బయటికి ఎక్కడికి వెళ్ళాలన్నా, బయటికంటే పెద్ద ఊళ్ళేం కాదు, పక్క గల్లీలో మా పిన్ని, ఆ పక్క గల్లీలో నానమ్మ, ఇలానే ఉన్నా మా అమ్మ మా టమ్మీని ఇట్లా ఫిల్ చేస్తుంది. అగైన్ మళ్ళీ ఇంటికి రాగానే మళ్ళీ ఏదో ఒకటి పెడుతూనే ఉంటుంది. ఎక్కడ ఎన్ని తినేసి వచ్చినా మళ్ళీ ఇంటికి రాగానే పిల్లలు చాలాసేపు అయింది తినలే అన్న మూడ్ అనమాట. తిండి తిండి తిండి, ఓవరాల్గా పుట్టింటికి వెళ్తే తిండే ఉంటుంది, ఇంకేముండదు. ఈ వీడియోలో కూడా నేను అసలు ఎలా ఉంటానో చూ తెలియాలి కదా, నాకైనా చూసుకోవడానికి ఉండాలి కదా అంటే ఏమీ లేదు. స్టవ్ గిన్నెలు తిండి, స్టవ్ గిన్నెలు తిండి, ఇదే ఉందన్నమాట. ఇదే కదా అమ్మ నాన్న ప్రేమ, పుట్టింటోళ్ళ ప్యాంపరింగ్ అంటారు దీన్ని. ఇక్కడ ప్రోచు హాలిడేస్లో చాలా చాలా పనులు నేర్చుకుంది. ఎన్ని పనులు నేర్చుకుందంటే ఫోన్లో ఏమంటారు షూట్ చేస్తా అంటే మాత్రం అస్సలు చేయదు. ఈరోజు ఇన్ని లడ్డూలు అదే కట్టింది. ఫస్ట్ నుంచి కట్టేసి కట్టేసి తెలియాలి కదా నీకు కూడా రేపు ఫ్యూచర్లో నువ్వు ఎంత చిన్న వయసులో పని నేర్చుకున్నావు అంటే సరే అయితే తీసుకో అని చెప్పిందనమాట. చాలా అంటే చాలా పని నేర్చుకుంది, చాలా ఓపిక కూడా వచ్చింది. అదే నేను చెప్తున్నా, సో నువ్వు హాస్టల్లో ఉంటావు కాబట్టి ఖచ్చితంగా నీకు ఇవన్నీ వచ్చి ఉండాలని. అది ఎంతలా నేర్చుకుందంటే నా మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి అది హాస్టల్కి వెళ్ళిపోతే నేను మా అమ్మ నాన్నను వదిలేసి నేనేదో ఎక్కడికో వెళ్ళిపోయిన ఫీలింగ్ వస్తుంది. నన్ను అంత ప్యాంపర్ చేసింది సమ్మర్లో. ఈ సమ్మర్ చాలా ప్రశాంతంగా సాగింది నాకు. లాస్ట్ సమ్మర్ it's horrible అనమాట. అసలు డెసిషన్ ఎలా తీసుకోవాలి, నా ఓన్ డెసిషన్ అయ్యే ఉండాలి, నేను వేరే వాళ్ళ నిర్ణయాలకి ఇన్ఫ్లుయెన్స్ కాకూడదు అని చెప్పి నా మనసులోని మాటలు బయట పెట్టలేక నన్ను నేనే అవన్నీ ఎలా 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 సెట్ చేయాలని చెప్పి చాలా మదన పడిపోయి ఫైనలీ ఈ ఇయర్ సమ్మర్ మాత్రం హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నా. రేపటితో సంబంధం లేదు, గడిచిపోయిన దాంతో అవసరం లేదు. ఎంత హ్యాపీగా ఉన్నా అంటే అంత హ్యాపీగా ఉన్నా. ఇక్కడ మా పిన్ని నేను వచ్చి త్రీ డేస్ అవుతుంది ఇంకా నువ్వు ఇంటికి రాలేదు, ఎందుకు రాలేదు ఇంకా అని చెప్పి కాల్ చేస్తే సరే పద ఇంకా వెళ్ళిపోదాం అని చెప్పి హరీ బరీగా వచ్చేసాం. మా అమ్మ వాళ్ళ ఇంటికి మా పిన్ని వాళ్ళ ఇంటికి జస్ట్ చాలా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది కాబట్టి టూ మినిట్స్ అనమాట ఇట్లా వచ్చేయచ్చు. ఇక్కడ ప్రోచు హాస్టల్ నుంచి వచ్చింది కాబట్టి కొంచెం ఎక్కువ ప్యాంపర్ చేస్తారు. అందులో అది ఎందుకో ఎక్కువ ఎవరితో మాట్లాడడానికి ఎక్కువ మీద పడిపోయి అట్లా ఎందుకో నచ్చదు. ఎవరైనా టచ్ చేసినా నచ్చదు. ఇక్కడ వీడున్నాడా అక్కనే ప్యాంపర్ చేస్తే వీడికి నచ్చదు. సో అట్లా అనమాట. ఇంకా వాళ్ళకి ఏం కావాలి ఏం కావాలి మీకు అని అడుగుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఈ ఫుడ్ గోల్ అయితే తప్పేలా లేదు. ఆ రోజు నేను నాన్ వెజ్ తినను. తర్వాత వర్దిల్ చాయిస్ మేరకి పిజ్జా కావాలని అడిగాడు. ప్రోచు కూడా సరే పిజ్జా ఓకే అని చెప్పింది. ఎందుకంటే ఏదో ఒకటి స్పెషల్గా చేసి పెట్టకపోతే అమ్మమ్మ వాళ్ళ మనసు సాటిస్ఫాక్షన్ ఉండదు కాబట్టి. సో ఇంకా అమ్మమ్మ ఏం కావాలి ఏం కావాలి అంటే ఇంకా పిజ్జా ఇంకా వాయిల్ మీద వాయిల్ వేసి పడేస్తూనే ఉన్నాము. ఒక్క పిజ్జా వన్ టైం అందులో పెట్టేసరికి అట్లా ఫోర్ ఫైవ్ పిజ్జాస్ అడిగినందుకు న్యాయం చేశాడనమాట. చాలా ఇష్టంగా పిజ్జా అయితే తిన్నాడు. ఇంట్లో ఉన్నవి లేనివి అన్నీ చెక్ చేసి మరి ఇది కావాల్సిందే ఇది ఉండాల్సిందే అని వాళ్ళ తాతతో బయట నుంచి తెప్పించుకొని మరీ చేశారు. ప్రోచుకి ఈ సమ్మర్లో బాగా ఇంటి పనులు అలవాటు అయిపోయి అన్ని వర్క్స్లో ఇన్వాల్వ్ అవుతా అని చెప్పి చూసారా, యమ్మీ పిజ్జా అసలు చాలా చాలా టేస్టీగా ఉండే, చాలా బాగుండే కూడా. సో ఇంకా ఇక్కడ పిజ్జా సామాన్లతో పాటు మేడం గారికి స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ కూడా కావాలంట. ఇంకా సమ్మర్ కదా, ఇంకా తాతయ్య తీసుకొని వచ్చిండు హ్యాపీగా, చిన్న తాతయ్య. ఇంకా ఇట్లా ఆ రోజు పిన్ని వాళ్ళ ఇంట్లో పిజ్జా స్పెషల్ అనమాట. నాకు తెలిసి మన వీడియోస్లో ఇంత ఫుడ్ హెవీగా చూపించిన వీడియో ఏదైనా ఉందంటే ఇదే కావచ్చు. vardhil చూడండి వెళ్ళి కూర్చొని నేను టేస్ట్ చూపిస్తాను, నేను ఎలా ఉందో చెప్తా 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 అన్నాడు. సరే చెప్పు అని చెప్పేసి వీడియో తీసుకొని వెళ్తే వాడు కాసేపు ఏదేదో మంత్రాలన్నీ చదివి ఫైనలీ టేస్ట్ చేశాడు. కాలిపోయింది నోరనమాట. కానీ తర్వాత చెప్పాడు చాలా టేస్టీ అనమాట. సో అదనమాట మస్తు కాలింది. తీసిన దాకా ఓవెన్లోంచి కట్ చేసే వరకు కూడా ఆగలేదు. ఫస్ట్ ఫస్ట్ నేనే టేస్ట్ చేస్తాను నేనే టేస్ట్ చేస్తాను అని చెప్పేసి సో అట్లా పిజ్జా టేస్ట్ చేశాడు. కానీ ఫైనల్లీ రిజల్ట్ చాలా బాగుందంట. చాలా ఇష్టంగా చాలా హ్యాపీగా తిన్నాడు. ఇంకా ఈవినింగ్ అయింది, మళ్ళీ బ్యాక్ టు హోమ్ ఇంకొచ్చాము. ఆ రోజు మా అమ్మ బయటికి వెళ్ళింది, వచ్చేవరకు లేట్ అవుతుంది. సో నేను మా నాన్నకి ఫస్ట్ టైం జొన్న రొట్టెలు చేసి పెట్టినా అనమాట వేడివేడిగా. ఇంకా పిల్లలు ఎగ్స్ బాయిల్ చేసి పెట్టమన్నారు. ఇంకా ఎగ్స్ బాయిల్ చేస్తూ ఫస్ట్ టైం ఫిఫ్టీన్ డేస్లో నేను మంచిగా రొట్టెలు చేశాను ఆ రోజు. ఇంకా అదే ఫస్ట్ అండ్ లాస్ట్ నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో చేసిన పని అనమాట. ఇంకా ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లో బ్లాగ్ మొత్తం తిండి గురించి. పిల్లలు చూసారు ఇంత క్యూట్గా అనిపించి వీడియో తీసుకున్నా. తర్వాత నెక్స్ట్ డే మా అక్క వాళ్ళని చూడడానికి ఇంటికి వెళ్ళాం. ఈవినింగ్ కల్లా వచ్చేసాం. ఏం వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంకా ఆటో బుక్ చేసుకున్నాం, అక్కడికి వెళ్ళాం. కాసేపు ఉండి ఇంకా ఒక టూ త్రీ అవర్స్ ఉండి వచ్చేసామన్నమాట. దీని తర్వాత ఇంకా బిగ్ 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 సర్ప్రైజెస్ మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆటోలో కూర్చొని వస్తే ఈ ఆటోలో బల్లి ఉంది, పానం బిగపట్టుకొని వచ్చినాం మేమైతే. నాకు అసలే బల్లి అంటే భయం, వాడు నాతో పాటు బల్లిని కూడా ఎక్కించుకొని వచ్చిండు. <laughs> సో అట్లా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేయాలి అనుకుంటున్నా. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇక్కడ దాకా చూసానందుకు thank you so much for watching. మా పిల్లల్ని నేను చూసి చాలా ఎగ్జైట్ అయిపోయినా, చాలా హ్యాపీగా అయిపోయినా. చెప్పకుండా వెళ్ళినా నేను వెళ్తున్నానని డౌట్ వచ్చింది, కానీ కవర్ చేసి మేనేజ్ చేసి వెళ్ళాను అనమాట. ఇది ఇవాళ వీడియో. బాయ్.